దగ్గర పైప్ లైన్ ఏర్పాటు చేయాలని మేము మున్సిపల్ అధికారులను వేడుకుంటున్నాము. అక్కడ లైటు లేక, కరెంటు లేక, రోడ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. నీళ్ళ ట్యాంకులు పంపిస్తున్నారు, అక్కడ పైప్ లైన్ లేదు. అక్కడ నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. అక్కడ ట్యాంకులు వస్తున్నాయి, ట్యాంకుల వల్ల నీళ్లు మాకు అందడం లేదు. నీళ్ళు 2-3 రోజులకు ఒకసారి ఒక ట్యాంక్ వస్తుంది. ఆ ట్యాంకులో ఇంటికి
స్థాయి ఉన్నటువంటి ఎమ్మిగనూరు మున్సిపాలిటీ పరిధిలో ఇవాళ శివారు ప్రాంతాలైనటువంటి సంజీవ్ నగర్, రాఘవేంద్ర కాలనీ, చంద్రయ్య కొట్టాల, అదేవిధంగా మైనారిటీ కాలనీ, మిలిటరీ కాలనీ తదితరుల శివన్ నగర్ లాంటి కాలనీలో కనీస సౌకర్యాలకు ప్రజలు నోచుకోలేక అభివృద్ధి పేరుతో ఆమెను దూరం ఆగిపోవడం జరిగింది. ఇవాళ ఒకటే విజ్ఞప్తి చేస్తున్న మున్సిపల్ అధికారులను, అయ్యా గ్రేడ్ 1 మున్సిపాలిటీలో ఇవ్వాల్సినటువంటి నిధులు, అదేవిధంగా 14 ఫైనాన్స్, 15 ఫైనాన్స్తో పాటు మున్సిపాలిటీ చెల్లిస్తున్నటువంటి కోట్లాది రూపాయల గుత్తలు ఇవాళ ఏ రూపంలో బయటికి పోతున్నాయి? కనీసం మౌలిక సదుపాయాలు కల్పించలేక ప్రజలు నోచుకోవడం లేదా, కనీసం వాళ్ళు పట్టణానికి దూరంగా అడవిలో నివసిస్తున్నారని చెప్పి ఇవాళ మున్సిపల్ అధికారులు మేము ప్రశ్నిస్తున్నాం. భారత కమ్యూనిస్టు పార్టీ ఒకటే విజ్ఞప్తి చేస్తుంది, ఇవాళ కోట్లాది రూపాయలు ఇవాళ గుత్తలు కడుతున్నటువంటి డబ్బులను ఎందుకు వృధా చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మొన్నటికి మొన్నటిగా లైట్లు వేసి, రూప్ లైట్లు వేసి దాదాపు 5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా వైసీపీ గవర్నమెంట్లో కూడా ఆ వైసీపీ లైట్ కలర్ లైట్లు వేసి 5 లక్షలు ఖర్చు పెట్టడం జరిగింది. అంటే ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే 5 లక్షల రూపాయలు ఆ ప్రభుత్వ కలర్ సంబంధించిన లైట్లు వేయడం జరిగింది. ఈ లైట్లు వేసినంత మాత్రాన ఎమ్మిగనూరు పట్టణం అభివృద్ధి చెందుతుందా అని ఇవాళ మున్సిపల్ అధికారులు అడుగుతున్నాం. అదే సందర్భంగా ఇవాళ ఏదో 10 చెట్లు 15 చెట్లు నాటి ఇవాళ ఎమ్మిగనూరు అభివృద్ధి చెందిందని
అన్న రంగన్న, ఒక సెకండ్, ఒక్క సెకండ్, ఒకటే అన్న, ఓకే.